ఒడిచిపోయింది, గడిచింది గడిచిపోయింది.
ఎందుకంటే ఇవల్ల ఏమో పంచాయతీ దిగది, రేపు ఉండదు.
సంగతి.
ఎందుకంటే పొద్దంతా గొడవ చేసిన కానీ పొద్దుకి భార్య భర్తలు కలుస్తారట.
అవును.
తల్లిని పిల్లని అటువంటి భర్తని తీసి ఒక్క రూమ్ లో ఉంచుందిరో జమానులారా
లారా జమానులారా.
జమానులారా. అమ్మాయి రే బాలరాజ్, ఈ మీ మొండి పంచాయతీ దిగది బిడ్డ.
అవు
ఇవన్నీ ఏమో అటువంటి దిగది, రేపు ఉండదు.
అవు
అయినా మా పంచాయతీ ఆఫీస్ ఉన్నది.
అవు.
ఆరు నీకు రూమ్ ఉందా?
ఉన్నది రూము.
నీ భార్య
నా భార్య రూమ్ ఉన్నది కానీ నా ఏడుగురు కోడళ్ళు పొట్టతోటి ఉన్నారు, నా పిల్లలు సుఖ పొట్టతోటి ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు డెలివరీ అవుతారో నాకే తెలియదు.
అది
ఇక నేనే పోతలేను, కోడళ్ళు ఉన్నారు, నా పెళ్ళం ఉన్నదని.
అంతేనా?
ఆఫీస్ కానీ అంటున్నా.
అయితే పంచాయతీ ఆఫీసుల నుండి బాలరాజ్ రేపు పొద్దుగల మేము న్యాయం చెప్తాం.
ఓకే దొరా, ఒక రూములో వేసి ఉంచుతాము దొర.
రాని.
కరకర పొద్దు వరిసిందంటే భార్య భర్తలకు న్యాయం చెప్పి పంపిస్తామని చెప్పి ఎప్పుడు అన్నాడు.
అన్నాడు
బాలరాజు కళ్ళ చూసేటు భగవంత ఒక్క రూముల గిన్నట్టు చేసినట్టయితే తల్లి మీద పిల్లని, పిల్ల మీద తల్లిని వేసి నా దగ్గర ఉన్నది నరసింహస్వామి దగ్గర ఉన్న ఈరగొల బొట్టగొల బట్టి తల్లి మీద పిల్లని, పిల్ల మీద తల్లి వేసి దండ ఆడియకపోతే నా పేరు బాలరాజు తందానే
భగవంత చేసి. అవును. నా పేరు బాలరాజు తందానా.
అన్నా ఇంత మాటలు పలికినాడు తందానే. బాలుడు బాలరాజు తల్లి మీద పిల్లని, పిల్ల మీద తల్లి వేసి వీరి సంగతి చూడకపోతే అగో నా పేరు బాలరాజు కాదంటాడే బాలుడన్నా.
రమ్మను రమ్మను రమ్మను, ఊకే తీరువేనా?
రాండి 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 దొరలారా, రమ్మని తొందర రమ్మని,
రాని.
అమ్మా
టైం లేదు ఇక.
అంటే ఇప్పుడు చెప్పరా నాయం?
నెల రేపు పొద్దున చెప్తాం.
రేపు తిన్నాక తాగినాక పంచాలి.
పొద్దున నీ రూములు చూస్తారా? చూసింది దానవా. అబ్బో పిల్లగాడు రూముల దొర్రులు అంటే కిలకిల నవ్వుకుంటూ పోతుంది, రాయి అనుకుంటా అంగి ఎక్కుకుంటూ పోతుంది మీరు.
తిన్నాక తాగినాక పంచాలి.
అవ్వ రూములో వచ్చిందనుకో పిల్లగాని దగ్గర ఉన్న ఈర గోల బొట్ల గోల నన్ను నా బిడ్డని చెండాడిస్తాడే నా తల్లి,
అవును.
అమ్మా దండాడిస్తాడు
ఇద్దరు పొత్తుల ఎవరు వనిగేది తెలియదు.
మా ప్రాణాలు తీసి పిల్లగాడు అవతల పడతాడు.
అవును,
పడతాడు.
అట్లా కాదు, దానవ ఏమనుకుంటది దొరా, ఓ దొరలారా మీరన్న విధంగానే భార్య భర్తలు ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా రాత్రి పూట ఎక్కడ కలల్లో అక్కడ కలుస్తారు.
అవును.
ఎంత కోపం అన్నా ఎంత తాపం ఉన్నా భర్తన్న భార్య అన్న భార్య అన్న భర్త అన్న ఓపికలు బట్టి ఎక్కడ కలల్లో అక్కడ కలుస్తారు.
అదే అదే అదే. రోజు 27 ఏళ్ళ కలిసిండ్రు, మొన్న మొన్న కలిసిండ్రు వీళ్ళు.
మంచి మాటలు
అవు.
దొర.
27 ఏళ్ళకు ఈయన భార్య భర్త.
అవు.
దానికి పిల్లలు అయినరు. పిల్లలు అయినాక అది అక్కడనే ఉన్నది, అక్కడనే పిల్లలు అయినరు.
అవు.
పోరగాని పెళ్ళిళ్ళకి వచ్చినాక అప్పుడు భార్య భర్త కలిసిండ్రు.
అంటే అక్కడంటే ఆయన కైలా
కలిసి అరే నా పెళ్ళాం బయట పోయింది, నా
ఏరాయన కైలా ఏమో అక్కడ ఉన్నానని చెప్పాను మరి అన్నయ్య.
కాదు, పిల్లలు పిల్లగాన్ని పుట్టినాక చిన్నగా ఉన్న పిల్లగాన్ని అటువంటి పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇడిసబెట్టుకోవాల్సిండ్రు.
పెళ్ళమేమో బొంబాయి పోయింది.
గట్లాను మరి ఏమో అక్కడ ఉన్నారు పిల్లలైనా అని చెప్పానంటే ఈడు ఇక్కడ ఉన్నాడు, ఆడెట్లా పిల్లలైనా మాకు అనుమానం. మరి
అంటే పిల్లలు
అయ్యయ్యా దొరలారా దొరలారా, మీరు అన్న విధంగానే ఇవాళ భార్య భర్తల్ని ఒక రూములో ఉంచిపోతారు గాని మీరందరూ వెళ్ళిపోయినాక నా భర్త ఏమనుకుంటాడో అవునే రంట.
ఆ, ఆ,
ఇవాళ రోజు నాడు ఇంటి మాట బయట పెట్టిన ఇలువగల్లా మనిషిని బాలరాజు అంటే 10 మందికి న్యాయం చెప్పేవాడిని నేనే.
కరెక్ట్.
నేనే
ఈ ఊరు తెలవదు, ఈ పల్లె తెలవదు, ఇక్కడ తీసుకొచ్చి 10 మంది ముంగడ నా పరువు తీసినావని చెప్పి నా భర్త నన్ను ఎడగొడతారో దొరలారో,
రాత్రి కరెక్టేరా, నీ మాట కూడా కరెక్టే, నీ మాట కూడా కరెక్టే, ఆ మాట కరెక్టే.
నన్ను ఎడగొడతాడో దొరలారా.
దైవమా దైవానందానా,
కోపతాపన నా భర్త ఎన్ని దెబ్బలు కొట్టినా, ఎన్ని మాటలన్నా, ఎన్ని గుద్దులు గుద్దినా, ఎన్ని తన్నులు తన్నినా నేను ఓపిక పడతానే దొరలారో.
ఆ అయ్యా దైవమా దైవానందానా.
ఎన్ని తన్నులు తన్నా, ఎన్ని గుద్దులు గుద్దినా నా భర్త గడ్డం తిరిగే భార్యలు ప్రపంచంలో లేరు.
కరెక్ట్ కరెక్టే.
కొట్టనీలే అంట గాని నా భర్త దగ్గర ఉన్న ఈ కత్తులు గడాలరే దొరలారా.
గొరా
కోపతాపాన ఇవాళ ఈ భార్యతో నాకేం అవసరం అని చెప్పి కత్తి పట్టి నన్ను కసున ఒడిసిందనుకో, నా ప్రాణం పోతే నా బిడ్డ గతి ఏమి కావాలా దొరలారో.
ఇంత అమాయకురాలు ఎట్లా దొరికిందిరా? ఛీ! ఇంత అమాయకురాలు రా, అమాయకురాలు ఉండద్దురా.
నా బిడ్డ గతి ఎవరు చూడాలా?
కారా అయ్యా నా బిడ్డ గాది ఎవరు ఓ అయ్యా నా బిడ్డ గాది అందరైతారే.
ఓ దొరా, ముద్దమాసుండి నా బిడ్డ, పగడ మాసుండి బిడ్డ, నేను ఇవాళ వచ్చినాక నా మొగడు ఇవాళ రెండో పెళ్లి చేసుకుంటే వచ్చినా చిన్నవ్వా నా బిడ్డ నేడా చూస్తుందో లేదో.
ఏం అన్యాయం రా ఇది అమ్మ.
ఓ దొరా,
ఛీ! ఇంత అమాయకురాలు ఇంత సంట మాట్లాడదు బే.
నా బిడ్డ నేడా కొడతాడో దొరా దొరా.
నేను మాట్లాడితే నేను పాట పాడతాను.
కత్తి పట్టి నా భర్త నన్ను పొడిచి చంపుతే నేను చస్తానే దొరా.
అరే
నేను చచ్చినా కానీ నాకు బాధ లేదు.
హసుంటి పెళ్ళము నాకు లేదురా మీ వసుంటి పెళ్ళాము నాకున్నవడితే నా పెళ్ళమైతే పెళ్ళామా నాకు కడుపు నచ్చింది, నా తలకాయ పట్టింది, కళ్ళు పోయి పెళ్ళామంటే ఉచ్చవత్తరం ఉండ కొడక అంటే
ఆ? నీ గుణం బట్టి పోయొచ్చు.
నా గుణం బట్టి పోయాను.
అరే బాలరాజా, ఇంత అమాయకురాల్ని అన్యాయం చేసుడు ఇది నీకు ధర్మమావురా?
అయ్యా చెప్పులే దొరా,
నీకు ధర్మం అవుతుందావురా? ఏమంటా అంటే అయ్యా నేను చేస్తే చస్తి, కానీ నా బిడ్డ కథ ఏమి ఎవరు చూడాలా?
ఎవరు చూడాల?
తల్లి లేని బిడ్డ అవుతుంది, మగవానికి చేతుకున్నటువంటి అటువంటి పిల్లలు దొరుకుతుంది. కానీ నా బిడ్డ
ఏనుగంత తండ్రి ఓ ఏగులుగులంత ఆడపిల్ల ఆడతల్లి ఉండాలి అంటారు.
ఛీ!
అంటారు అంటారు.
కారం గటకన్నా కానీ కైకిలో గమ్మన వేసి బిడ్డల కొడుకులు రాదుకుంటది, కానీ తండ్రి రాదుకుంటాడా?
సాదుకోడు సాదుకోడు.
మంతమ్మ
చాయ్ అవుతుందా లేదా?
అవుతుంది. అరే బాల
దొరా అవన్నీ గుంజుకొని తందానా
తందానో తందానా తానా తందానా
అవన్నీ గుంజుకొని తందానా.
గప్పుడే లోపలికి పోతా దొరా.
రైట్, అయిపోయింది.
ఏడంటే సూర్యకుండా గుంజుకోండి.
అరే జమాన్లారా, ఎందుకంటే బద్మాష్ వాని దగ్గర నువ్వు హుషారుతనం ఉండు. ఎందుకంటే వాని తనము మన 10 మందిని కొట్టదలికి పోతాడు, అటువంటి సంపదలికి పోతాడు.
హౌ పోతాడు.
అందుకని కత్తి లేకుండా గుంజుకోండి. అరే ఇచ్చేయి.
కత్తులు కటార్లు డాలు బల్లాలు గుంజంగా.
పిల్లవాడు బాలరాజు బాలరాజు ఎడగురు ఒక జమాన్లు వచ్చి పిల్లవాడు ఒక బాలరాజు వద్దకు వచ్చి
అవును అచ్చి
జవాన్లు వచ్చి
ఒక దొంగలు పడ్డ రీతిరో
తందానా తందానా
నా కత్తులు కట్టాలు దేవుడా
తందానా తందానా
బాగులు బల్యాలు రో
తందానా తందానా
దొంగలు పడ్డ రీతి
తందానా తందానా
కత్తులు కట్టాలు తీయబట్టిరయ్యో.
తందానా తందానా
అన్న బాలుడు బాలరాజు
తందానా తందానా
నరసింహస్వామి దగ్గర
తందానా తందానా
అవ్వా ఈరగోల బొట్ల గోల నా కులదియా వట్టిరి. అన్న బాలుడు బాలరాజు కత్తులు కటాలు బాగులు బల్యాలు లేకున్నా ఏమి కాదు కానీ స్వామి నా దగ్గర నరసింహస్వామి దగ్గర ఉండే ఈరగోల బొట్ల గోల తీస్తే దాని నా ప్రాణము తీస్తుంది దొర. ఈ అర్ధరాత్రి వేళ
తందానా తందానా
అయ్యా నా ప్రాణము పోతుంది.
తందానా తందానా
బాలుడు బాలరాజు రా,
తందానా.
బాలుడు బాలరాజు నాయన ఒక దొంగలు పడ్డ రీతి ఒక ఐదుగురు జమాన్లు వచ్చి పిలవాని మీద పడి కత్తులు కట్టాలు బాగులు బల్లారు ఒక గుంజంగా.
రీతి అచ్చి గుంజంగా.
ఇవన్నీ పోయినా కానీ పర్వాలేదు. నరసింహ స్వామి దగ్గర ఉండే ఒక ఈరగోల బొట్ల గోల ఉంటే రాత్రిలో రాత్రిలో తల్లి మీద పిల్లని, పిల్ల మీద తల్లిని వేసి దాని మతం చేసి పోతాననుకున్న భగవంత.
ఆహా ఆహా
మరి ఈ రోజు దినముందున వీరగోల బొట్ట గోల కూడా గుంజుకున్నారు. ఈ అర్ధరాత్రి వేళ ఒక తల్లి దానువ పిల్ల దానువై అగో నా ప్రాణము తీస్తారని చెప్పి అంటున్నాడు కదా రో బాలరాజు.
గుంజుకున్నారు. ఆ
బాలరాజు, అరే బాలరాజ్, అప్పుడు దొరలకు
ఆ
ఎప్పుడు గుంజిండ్రు నరసింహస్వామి దగ్గర ఉండే ఒక ఈరగోల బొట్టగోల కూడా తీసుకున్నారు.
ఆహా
వారి రోజు దినముందు ఒక పిల్లవాడు బాలరాజు కళ్ళ చూశారు.
ఆహా
ఓ దొరలారా, మరి వీరాజు దినమందున దొర ఒక ఆడపిల్ల మాటలే నమ్ముతాను దొర.
ఆహా ఆహా
ఆడిదాన్ని చూసినా వర్ధంబు చూసినా బ్రహ్మ గులేసేను రిమ్మ తగలన్నట్టు ఒక ఆడపిల్ల మాటను నమ్ముతాను దొర.
ఆహా
నా మాట మీరు నమ్ముతలేరు దొర.
నా మాట మీరు నమ్ముతలేరు దొరా.
అది నా భార్య కాదు దొరలారా, తన్నము చింతలల్ల మాయ కోరి దాను ఉన్నదయ్యో.
నాకు పుట్టిన బిడ్డ కాదు దొరా. ఒక ఆడపిల్ల మాటనే నమ్ముతాను కానీ నా మాట నమ్ముతలేరు దొర. ఎంత చెప్పినా ఈ అర్ధరాత్రి వేళ ఒక రూముల భార్య భర్తల్ని ఉంచితే మాయకోరి దాని వలై నా ప్రాణము తీస్తారే దొరా. దొరలారా, ఒక ఆడపిల్ల మాట నమ్ముతాను కానీ ఎన్ని విధములు చెప్పినా నా మాట నమ్ముతలేరు దొరలారా. మరి ఇద్దరు భార్య భర్తని అని చెప్పి ఒక ఆమెని నన్ను తీసుకుపోయి ఒక రూములో వేస్తే అర్ధరాత్రి వేళ ఒక్క దానివై నా ప్రాణము తీస్తే మీరేమి చేస్తారు దొరలారో? దొరా, అర్ధరాత్రి వేళ నా ప్రాణము తీస్తే మీరు ఏమి చేస్తారు దొరా?
అంతేనా? ఏడుగురు ఎల్మ దొరలు, ఏడుగురు ఎల్మ దొరలు అప్పుడు ఆలోచించిండ్రు, వారి ఆడపిల్ల కన్నా అన్యాయంగా ఏడుస్తాండు. అయ్యా నా ఊరు కాదు, నా పల్లె కాదు, నా భార్య కాదు, నా అడ్రాసు చెప్పంగా కూడా నన్ను నమ్ములేరయ్యా.
అవును.
ఆడి దాన్ని చూడు, అర్థము చూడు, బ్రహ్మకైనా పుట్టు రిమ్మ దిక్క. ఈ రోజు ఆడపిల్ల మాట నమ్మిండు, నా ప్రాణం ఇవ్వబోతుందయ్యా. కత్తులు కట్టాలు గుంజుకున్నారు. అర్ధరాత్రి వేళ నా ప్రాణం పోతే నా ప్రాణం తీస్తే మీరేం చేస్తారు దొరలని చెప్పి బాధపడతాను.
అవును.
బిడ్డ, ప్రపంచంలో చెందింది పొందింది, చివరి వరకు మిగిలింది అరే దాని వల్ల రాకాసై నీ ప్రాణం తీస్తే బిడ్డ, నీ ప్రాణం తర్వాత మా ఏడుగురు మొదల పట్టము అరే పొడుచుకొని సస్తామురా తందనా.
మిగిలేది ఏంది? పొడుచుకొని సస్తామురా తందనాను.
ఓయి బాలరాజాయి తందాను తందానా దానా లోకముల పేరు కదరా.
తందనాను. తందనాను. తందనాను.
ప్రపంచంలో చరిత్రలో మిగిలిపోవాలంటే దానివల్ల కాసై నీ ప్రాణం తీస్తే నీ ప్రాణం తర్వాత మేము అటువంటి ఏడుగురు ఎలమదలను పొడుచుకొని సస్తామురో అయ్యా.
అయ్యా ఓ బాలరాజా రాజా, ఒక జాబకమ్మలు రాసి నాయన రంగమాలు కసిరికి కొట్టారు ఏడుగురు ఎనమనాయులు. ఎలమనాయులు నాయన ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయిన.
వెళ్ళిపోయారు.
ఆనాడు రూములలో వచ్చిన దాని ఏమంటది? ఓ బావ, ఓ బాలరాజా రాబోయి ఓ బావ నీవు, ఓ బావ ఓ బాలరాజా
రాబోయే ఓ బావ నీవో, ఓ బావ ఓ బాలరాజా,
ఎడబాబోకే ఓ బావ నీవు, ఇక నేను ఉన్నానే బావా, ఎడబాబోకు ఓ బావ నువ్వు,
ఇక నేను ఉన్నానే బావా, ఓ బావా ఓ బాలరాజా.
ఎందుకు ఏడుస్తావు బావ?
పెళ్లి భార్యను ఉన్న దావుకున్న పెడతా బాబా లోపలికి రా.
నీకేమన్నా ఏం చేసినా అని చెప్పి అటువంటి ఎవరు దానం అంటుంది. అరే బాలరాజు
దానవానంగా నాయన దానము ఒక తల్లి పిల్ల ఒక రూములకు పోయింది. పిల్లవాడు ఒక్క దర్వాజ కాడ కూర్చున్నాడు. పిల్లవాడు బాలరాజు. పొద్దు వస్తమానమైంది. ఒక్క సాయంత్రం టైము 7 గంటల టైము అవుతుంది.
దారా
ఆ ఊరి లోపల ఉన్నాడు ఒక సాకలి పొట్టన్న.
సాగాలి పొట్టన్న దొరగారి బండాలైనా
దేవో దేవారామ దేవారామ దైవారామ
సాగలి పొట్టన్న దొరగారి బట్టలు అటువంటి స్త్రీ బట్టలు వేసు అటువంటి తీసుకొని దొరగారి ఇళ్ళల్లాగే వచ్చుతాడే సాగలయ్యో.
దొరగారి ఇళ్ళకు వస్తాడమ్మా సాకారమ్మా
అరే అక్కడిక్కడ చూసినాడా బాలరాజుని చూసినాడు.
బాలుణ్ణి చూసినాడు. అయ్యో దేవో దేవారామ దేవారామ దైవారామ.
అక్కడిక్కడ చూసి సాగలయ్య అటువంటి బాలరాజు చూస్తే అటువంటి ఎవరు చింతకాంతుడై చిలకలాంటి ముఖం చిన్న వేసి హంసలాంటి ముఖం ఆలిపోయి చిన్నవై కూర్చున్నాడు బాలరాజు. సాగలయ్య ఆలోచించుడు, అయ్యో పాపము, నిన్న నుంచి పంచాయతీ జరిగింది కానీ ఇంకా అటువంటి పంచాయతీ దిగలేదట.
అవును.
కానీ వాళ్ళ భార్య భర్తలు ఒక్క రూములో వస్తే అయ్యా నా ప్రాణం పోతని చెప్పి ఏడుస్తాను. ఈ పిల్లగాన్ని ఒకసారి నేను అడుగుతా, అయ్యా బాలుడా, అయ్యా నీది ఏ ఊరు ఏ దేశం ఉన్నారయ్యా?
అడుగుతా.
అయ్యా నీది ఏ ఊరు ఏ దేశమున్నదయ్యా?
అల్లారు పారుతావు కంటికి దారాలే ఉన్నాయో.
అల్లారు పారుతావు కంటికి దారాలు ఉన్నాయ్యా.
ఏ తల్లి కన్నదయ్యా?
ఏ తల్లి ఉన్నదయ్యా? అయ్యో ఓ దేవో దేవారామ దేవారామ దైవారామ.
అయ్యా కులము చూస్తే సాగలోళ్ళము, నా పేరు సాగలి పొట్టన్న.
కులము చూస్తే సాగాలన్నాము నా పేరు పొట్టన్న.
అయ్యా చాలా బాధ ఉందయ్యా నీలోన, నీ ముఖంలో నా కళ లేదు, అటువంటి కంటికి దుఃఖం ఒకటే దార పడ్డది, ఏడుస్తాడు. నీ ఊరు ఏ ఊరు ఏ దేశము, అసలు నీ బాధ ఏంటయ్యా నేను అడుగుతా.
అయ్యా మీ కులము చూస్తే సాకలి వాళ్ళ,
దాటి దీర్ఘం.
మీ కులము చూస్తే సాకలి వాళ్ళ,
సాగలను సాగలు రాటువంటి పొట్టాను నేను.
సాకలి పట్టను. అయ్యయ్యో సాకలయ్యా
కాకలయ్యా
సాగలయ్యా
సాకలయ్యా, ఇలవనాయిల పట్నం లోపల ఏడుగురు ఎనమ దొరలు ఉన్నారు కానీ నా సుఖ దుఃఖము ఎవరు అడగాలేదే అయ్యా,
ఇంత దండి ఊరు అయ్యా సుఖ దుఃఖము ఎవరు అడగలేదు
ఎవరు పడలేదే అయ్యో.
సాగలయ్యా.
నా సుఖ దుఃఖము ఎవరు అడగాలేదో.
అయ్యా
చెప్పకుంటే నడిచేది అంటాడు.
సాగలయ్యా, నా సుఖ దుఃఖం ఏదో ఏడుగురు ఏడు మన నాయనున్నారు కానీ నా సుఖ దుఃఖం అడగలే, నా బాధలు అడగలే.
అడగాలి.
కానీ ఈ రోజు దినమందున నా సుఖ దుఃఖం అడిగినవయ్యా.
అయ్యా
ఒక సాగలి వాళ్ళు అంటే ఊరుకు ఆడిబిడ్డలు నా తండ్రి.
ఆహా
చూడు, నా బాధ నా సుఖ దుఃఖం నీకు తర్వాత చెప్తా గాని నీ పై మీద ఉన్నది ఒక
నా బాధ తర్వాత
దుప్పటి.
దుప్పటి,
అవును
దుప్పటి
నువ్వు దుప్పటి వరుసుకుంటే దాన ధర్మము చేస్తానయ్యా. అయ్యా రావయ్యా సాగాలయ్యా,
సాకాలయ్యా దాన ధర్మము చేస్తానయ్యా.
అయ్యా ధర్మము దానయ్యా దానయ్యా సాగలయ్యా
అయ్యా రావయ్యా సాకాలయ్యా.
ఓ సాగలయ్యా.
అయ్యో దేవరామ దేవరామ దేవరామ.
దేవరామ
దుప్పటి వరుసుకుందామా స్వామి?
మర్చుకున్నానయ్యా.
చూడు, ఒక నా తల్లి నేను రావంగా చెక్కున్ చక్రాలు పూజ కిరీటాలు దావో ఈ ములతాలు దండ గడియాలు మరి పూసిన కిరీటాలు పెట్టింది నా తల్లి. ఒక్కడే కొడుకని చెప్పి చెక్కున్ చక్రాలు పూజ కిరీటాలు దావో ఈ ములతాలు దండ గడియాలు మరి పూసిన కిరీటాలు పెట్టింది అయ్యా.
అవును
ఇవన్నీ నీకు దాన ధర్మం చేస్తున్నా, కానీ ఇవన్నీ నీవు ఉంచుకో. ఇప్పుడు నా సుఖ దుఃఖం చెప్తా వినయ్యా.
అయ్యా.
చూడు, నాది దారుగున్న పట్నం, నా తండ్రి దార్శంగా రాజు, నా తల్లి లక్ష్మీదేవి. నేను లేక లేక ఒక్క కొడుకుని, నా పేరు బాలరాజు.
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 నేను పుట్టిన 21 రోజులను బ్రాహ్మణులు పిలిపించి పేరు పెడితే భగవంతుని ఊరాన పుట్టిన పిల్లవాడు బాలరాజు అని చెప్పి పేరు పెట్టారు బ్రాహ్మణులు. మరి పేరు పెట్టిన బ్రాహ్మణులు ఏమన్నారు? అయ్యా, ఈ పిల్లవానికి ఒక మూల నక్షత్రం వచ్చింది, ఈ పిల్లవాని గండాన పిల్లవాడు వచ్చిందని చెప్తున్నారట బ్రాహ్మణులు.
అవును.
మరి ఈ గండము తొలగిపోవాలంటే చెప్పి అంటే నా తండ్రి అడిగితే 6 నెలల పిల్లవానికి 3 నెలల కన్యను చూసి పెళ్లి చేస్తేనే ఈ పిల్లవాడు బతుకుతాడు, లేకుంటే మరణమవుతాడని చెప్పి అన్నారు.
ఆహా
మరి నన్ను సంకన దాయగట్టుకొని నా తల్లిదండ్రి 4 దేశాలు వెతికి నడిగడ్డ రాజ్యం వస్తే నా అత్తగారి పట్నం దేవాగిరి నగరం, నా మామ దేవేంద్రరాజు, మా అత్త ఒక దేవగన్య, నా భార్య పాప నాగమ్మనే సాగలయ్యా.
దేవేంద్రరాజు. అవును. సాగలయ్యా.
నేను పెరిగి పెద్దనై 16 ఏళ్ళ వీరునైన తర్వాత నా భార్యని చూడాలా అత్తగారి పట్టము రావంగా,
ఆ
రావంగా
ఆ
అత్తగారి పట్టము రావంగా ఒక తొవ్వ తప్పిపోయి వచ్చిన దానికి తన్నము చింతలు కలిసింది. ఇది మాయ కోరి దానువ,
దానువా
దానవా.
ఇది నా భార్య కాదు, ఒక నా పెళ్లి భార్య కాదు, తరుణము చింతల దానువ.
కాదు.
చూడయ్యా, ఈ అర్ధరాత్రి వేళ వెలమనాయల పట్టణములో ఈ దానవ చేతలో నా ప్రాణం పోతుంది.
పోతుంది.
కానీ నేను ఇచ్చిన ఈ సొమ్ములన్నీ నువ్వు ఉంచుకో. కానీ చిన్ననాడు మాకు పెళ్లి కాగా పెళ్లి గుర్తులు పెట్టారు. బాలరాజు పాపనాగమ్మని చెప్పి బంగారు ముద్దుటుంగరం నా తండ్రికి ఇచ్చాడు. ఈ బంగారు ముద్దుటుంగరం తీసుకొని పోయి దేవాగిరి నగరం పోయి నా భార్యకు కాందయ్యు నీ భర్త ఒక బాలరాజు, ఎనుమనాయల పట్టములో ఒక దానవ చేతుల నీ భర్త మరణమైందమ్మని చెప్పి అగో ఈ బంగారు ముద్దు డుంగురం తీసుకుపోయి నా భార్యకు అందయ్యవే సాగలయ్యా.
సాకలయ్యా
ఏ సాగలయ్యా
ఓ సాకలయ్యా
రామా.
సొమ్ములు ఇచ్చినవా?
అవును
అంతేనా? బాలరాజా తల్లి ఒక్క కొడుకుని చెప్పి దండగడియలు దావల మొలతాలు మణిభూషణ కిరీటం చెక్కులు చక్రాలు చెండు బాణాలు తల్లి.
అవును
కానీ బంగారు వజ్రాల కిరీటం పెట్టినాము. అత్తగారి పట్నం బొంగ నా కొడుకు అటువంటి కోడల దగ్గరికి పోతున్నాడు షోకుగా పోవాలని చెప్పి సొమ్ములంతా పెట్టినాము.
అవును.
కానీ ఈ రాత్రి ఎలా ఎట్లన్నా నా ప్రాణం పోతుంది. సచ్చినాక ఎవడన్నా దోసుకపోతే నేను చూస్తానా?
చూడరా.
ఉన్నప్పుడే దానం చేస్తా. ఏ దానం అటువంటి నాకు అటువంటి పుణ్యం అటువంటి అడ్డపడుతుందో.
అవును.
సచ్చినాక నా ఆత్మ కన్నా పుణ్యం కావాలా, బతుకున్నప్పుడే దానం చేస్తానని చెప్పి బంగారం అంతా వచ్చిండు.
అవును.
ఆ బంగారం అంత మూల్య కట్టుకుని సాకలయ్యా.
సాకలయ్యా.
అయ్యా దొంగతనము దొంగతనము లంగతనం పాడుతనము దొంగతనం చేస్తుంది కాదు. ఎక్కడికి వెళ్ళ దారుల పట్టణంలో దాచంగ రాజు కొడుకు, అతని పేరు బాలరాజట. అయితే అటువంటి ఎవరు అక్కడ తరుణం చింతల దారవ కలిసి నిన్న మొన్న పంచాయతీ జరగలేదా?
జరిగింది.
ఇవాళ రాత్రి అటువంటి ఎవరు భార్య భర్తలని చెప్పి ఒక రూపం ఉంచిండ్రు. అయ్యా నా రాత్రి నా ప్రాణం పోతుంది, అయితే బంగారం తీసుకో, చచ్చిన అటువంటి శవం మీద దొంగతనం చేయబడని దోసుకపోతే నేను చూడను, ఈ బంగారం అంతా తీసుకో, ఈ బంగారం ఉంగరం కూడా నా భార్యకి అని చెప్పి ఇక బంగారం ఉంగరం ఇచ్చిండు.
పోతుంది. చూడను.
ఈ బంగారం అంతా అయితే అటువంటి ఎవరు ఉంచుకో, ఈ బంగారం ఉంగరం కూడా అటువంటి వాళ్ళ భార్యకి ఇచ్చేస్తా. అయితే చచ్చినోడు చూడరాడు. అయితే ఇయ్యంగా సాక్షి లేదు, గవాయి లేదన్ను.
గవాయి లేదు.
అవ్వా లేరా సాక్షి? ఎవరు సాక్షి? దేవుడు ఉన్నాడే భార్య, భగవంతుడు ఉన్నాడే దేవి. దేవుడు
దేవుడు ఉన్నాడే బామ, భగవంతుడు ఉన్నాడే నారి, దేవుడు ఉన్నాడే బామ.
ఉన్నాడే బామ. సచ్చినోడు ఎవరు చూడరాడు, కానీ దేవుడు ఉన్నాడు సాక్షి. దేవుడు అనేవాడు చాలా గొప్పవాడు. ఆ దేవుడు మనం చూస్తాడు. ఈ బంగారు ఉంగరం కూడా ఆ భార్యకి ఇస్తే ఈ బంగారు మినుకుతుంది. ఈ బంగారు ఉంగరం మనకి మనం ఉంచుకున్నాం అనుకో, ఎవరన్నా దొంగలు దోసుకపోతారు. ఇక ఉండని చెప్పి.
వడ్డన్న పాపనాగమ్మ దగ్గరికి పోతుండు. ఇక్కడ రూములోన చూసిండు దాని వాళ్ళు.